లోగోలు తీసుకోవచ్చు కదా అందరికి వచ్చారా లోగోలు అవి రైట్ పక్కన ಅಂದ್ರೆ ತಪ್ಪಪೋತಾರೆ ಲೋಕಲ್ ಅಪಿಸ್ತಾಯ అందరికి నమస్కారం అండి ముఖ్యంగా మన అనంతపురం నగరంలో క్రితము మన గౌరవ కమిషనర్ గారు ప్రామస్ట్ అయిన తర్వాత ఇన్ఛార్జ్ గా బాధ్యత తీసుకోవడం జరిగింది కార్పొరేషన్ కి జిల్లా కలెక్టర్ గారు కోరిక మేరకు మరి అలాగే ఇక్కడ నగరాన్ని హరిత నగరం చేయడానికి ఒక కాన్సెప్ట్ తోటి జిల్లా యంత్రాంగం నేపథ్యంలో జిల్లా ఒక ఒక ప్రణాళిక ప్రకారంగా స్వచ్ఛంద ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తే ఇది ప్రజల్లోకి బాగా వెళ్తుంది ఈ కార్యక్రమం బాగా వెళ్తుంది చాలా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని ఒక వినితంగా పెట్టినాం ఒక్క నాటమే కాదు ఒక్కరి పరిరక్షించేటువంటి బాధ్యత కూడా మనం తీసుకోవాలి అనే దానికి అనేటువంటి గురుతో మరి ఇక్కడ అనంతపురం నగరంలో మన డిస్కవరీ అనిల్ గారు అలాగే వాళ్ళ యొక్క వాలంటీర్ ఆర్గనైజేషన్ యొక్క ఆధ్వర్యంలో మరి నిన్న నుంచి పదకొండు మొక్కల్ని ప్రజలకి పంపిణీ చేసి ఆ మొక్కల యొక్క సంరక్షణ బాధ్యత కూడా వాళ్ళు తీసుకునేటువంటి కార్యక్రమంలో ఇవాళ మన కౌన్సిల్ తరఫున కానీ మన కార్పొరేషన్ నగరపాలక సంస్థ పూర్తి సహాయ సహకారాలు ఇట్లాంటి గ్రీనరీ అభివృద్ధికి అందరం కలిసి చేద్దామని చెప్పి అలాగే వారు చేసిన కార్యక్రమానికి అటెండ్ జరిగింది రావాలి జిల్లా కలెక్టర్ గారి యొక్క అర్జెంట్ పని మీద దాని మీద వారు వేరే పని ఉండి చెప్పడం తోటి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి దీంట్లో చేయడం జరిగింది మరి కార్యక్రమాన్ని మరి ఇట్లాంటివి ఇంకా ముందరకు వచ్చి ఇంకా స్వచ్ఛంద సంస్థ ఇంకా ముందరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు తీసుకెళ్తే ఇది అరితారంత అనేటువంటి కార్యక్రమం ఎంతో దూరంలో ఉండదు దాన్ని మనం బాగా మానిటర్ చేసుకోవడానికి ఉంటుంది థ్యాంక్ వెరీ మచ్ ఐదు సంవత్సరాలుగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం అలాగే చెట్లను సంరక్షించే కార్యక్రమం గ్రీన్ ఆర్మీ పేరుతో చేస్తున్నాము అందులో భాగంగానే కంత సంవత్సరం కూడా దాదాపు ఇరవై ఒక్క వెయ్యి మొక్కలు ప్రజలకు అందజేయడం జరిగింది ఈ సంవత్సరం కూడా అలాగే దాదాపు ముప్పై రెండు లక్షల రూపాయల వర్క్ చేసే పండ్ల మొక్కలు అంటే అది మనుషులకి పక్షులకి రెండింటికి ఉపయోగపడేలా చేయడం జరుగుతుంది సో ఇటువంటి కార్యక్రమాలు అంటే వాళ్ళకి స్వచ్ఛంద సంస్థలు చేసే కార్యక్రమాల్లో కూడా మన నగర మేయర్ గారు పాల్గొంటే బాగుంటుంది ఆయన్ని పిలిచాము కానీ రాలేదు సో హరిత అనంత చాలా ముఖ్యం కాబట్టి ఈ నగర ప్రథమ పౌరులు వస్తే దానికి ఇంకా పది మంది ఎక్కువ మొక్కలు నాటే అవకాశం ఉంటుంది సో కనీసం ఇప్పటికైనా నగర మేయర్ గారు ఇటువంటి హరిత అనంత కార్యక్రమానికి రావాలని మరీ మరీ మీడియా మీడియా ద్వారా ఆయన్ని కోరుకుంటున్నాము సో దయచేసి మొక్కలు నాటే కార్యక్రమాలు చెట్లు సంరక్షించే కార్యక్రమానికి మేయర్ గారు రావాలని ప్రార్థిస్తున్నాము అనంతపురం నగరాన్ని ఒక శోభిత సుందర నగరంతో పాటు హరిత అనంతపురం మార్చే ప్రయత్నంలో భాగంగా క్రమంలో భాగంగా ఏదైతే కలెక్టర్ గారు పిలిపించారో ఆ కలెక్టర్ గారు పిలుపునందుకొని అందుకొని డిస్కవరీ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు నాకు పదకొండు వేల మొక్కలను నిన్న తెప్పించడం జరిగింది నిన్ననే కాదు క్రితం సంవత్సరం కూడా ఇరవై ఐదు వేల మొక్కలు కూడా తెప్పించి నగర ప్రజలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది ఈరోజు అనిల్ కుమార్ నేతృత్వంలో దాదాపుగా ఇలా మొక్కలే కాకుండా దాదాపు పిచ్చుకో అయితేనేమి ప్లాస్టిక్ వ్యతిరేకంగా అయితేనేమి ఈ పర్యావరణ పరిరక్షణ కోసం అయితేనేమి ఆయన చేస్తున్న పోరాటం మనమందరం కూడా ఆయనకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఈరోజు ఒక్కొక్క మొక్క జమైకన్ మొక్క అయితే పెప్పర్ పదమూడు వందల రూపాయలు ఆన్లైన్ లో ఉంది మరి ఏ విధంగా మామిడి మొక్క మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఉంది మరి దానిమ్మ మొక్కలున్నాయి మరి నేలిని మొక్కలున్నాయి ఇలాంటి విలువైన ఖరీదైన మొక్కలను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అంటే ఆయన అనంతపురం నగరంలో సాధారణంగా మామూలు మొక్కలతో పాటు పండ్ల మొక్కలు పెట్టాల్సిన ఆవశ్యకత తద్వారా మాత్రమే పర్యావరణ సమతుల్యత నెలకొంటుంది పక్షులకైతేనేమి జంతువులకైతేనేమి కోతులకైతేనేమి అవన్నీ కూడా ఆహారం లేక ఈరోజు మన ఇళ్ల మీద తెరపడడం జరుగుతుంది అలా కాకుండా ప్రకృతి సమతుల్యత కోసం ఆయన సుదూర ఆలోచనను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా కాబట్టి మొక్కలను పెంచుదాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అదే విధంగా మొక్కలకు సంబంధించి మొక్కలు మనందరినీ ఒక విషయం కోరుకుంటున్నాయి కడుపు నింపే గుడి నేనే నీడనిచ్చే గుడి నేనే నువ్వు కట్టే బట్ట నేనే వాయువునే ప్రాణ వాయువు నేనే కాడ నేనే పాడ నేనే నేను కాల్చే కట్టె నేనే ఆకులు బెడ్రలో పెళ్ళు ఔషధాన్ని దాచి నే గాయపడి నీ గాయాన్ని మనుపుతున్నా చేత కానప్పుడు చేతి కరణవుతున్నా సీద దీరెందుకు మంచమవుతున్నా పాడు గాలి పీల్చి ప్రాణవాయువు వాయువు నీకిస్తున్న కనువిప్పి కాంచరా ఒక మొక్క నేనే తరువుని కాబట్టి మొక్కను పెంచండి మీ ఉజ్వలమైన భవిష్యత్తును కాపాడుకోండి అని చెప్పి మొక్క కోరుకుంటుంది కాబట్టి మొక్కలు పెంచుదాం పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం కలెక్టర్ గారి ఆశయాలను అదేవిధంగా మన అనిల్ కుమార్ అనేక దశాబ్దాలుగా చేస్తున్న పోరాటాన్ని మద్దతుగా తెలియజేస్తున్నాం